Jr NTR Hrithik Roshan combination లో తెరకెక్కుతున్న war 2 shooting దాదాపు పూర్తి కావస్తుంది. వచ్చే ఏడాది ఆగస్టు విడుదలకి సిద్ధమవుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం తారక్ చాలా కష్టపడ్డాడు. ముఖ్యంగా ఇద్దరి కాంబినేషన్ లో వచ్చే పాటలు, ఫైట్లు ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ మీద రాని రేంజ్ లో ఉంటాయని బాలీవుడ్ టాక్. పోస్ట్ ప్రొడక్షన్ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్న దర్శకుడు అయాన్ ముఖర్జీ మేకింగ్ విషయంలో ఎక్కడ రాజీ పడడం లేదు. దానికి తగ్గట్టే యశ్రాజ్ ఫిల్మ్స్ బడ్జెట్ ని కూడా భారీగా ఖర్చు పెడుతోంది. అయితే సినిమాకు సంబంధించి ఒక కీలక లీక్ ఆసక్తికరంగా మారింది. దాని ప్రకారం war 2లో jr ntr రెండు షేడ్స్ లో కనిపిస్తాడట. ఒకటి దేశభక్తితో శత్రువు ఎంతటి వాడైనా సరే ఊచకోత కోసే ఇండియన్ ఆఫీసర్ కాగా, మరొకటి జైలవకుశ తరహాలో పైకి చెడుగా కనిపించిన లోపల ఎమోషనల్ గా ఉండే విలన్ టైప్ అన్నమాట. మరి ఇది ద్విపాత్రాభినయమా లేక కథకు అనుగుణంగా ఇలా మారుతూ ఉంటాడా అనేది తెలియాల్సి ఉంది. స్క్రీన్ ప్రెజెన్స్ పరంగా హృతిక్, తారక్ నువ్వు అనేనా అనే రోజులో పోటీ పడ్డారని టాక్. వచ్చే మార్చి నుంచి ప్రమోషన్ల కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటిదాకా చేయని బిగ్గెస్ట్ ఈవెంట్స్ ద్వారా వరల్డ్ వైడ్ వివిధ దేశాల్లో ప్రమోట్ చేస్తారట. ఇక దేవర తర్వాత తారక్ చేస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో తెలుగు హక్కుల కోసం అప్పుడే పోటీ ఏర్పడుతుంది. డిస్ట్రిబ్యూషన్ కి నిర్మాత నాగవంశీ గట్టిగా ట్రై చేసినట్లు సమాచారం. RRR range లో దీనికి మల్టీ స్టారర్ క్రేజ్ వస్తుందని బయ్యర్లు అంచనా వేస్తున్నారు. War 2 లో హృతిక్ కి జోడీగా కియారా అద్వానీ ఉండగా జూనియర్ కి ఎవరనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. స్పై యూనివర్స్ లో War 2 ని భాగం చేస్తున్నారు యశ్రాజ్ ఫిల్మ్స్. భవిష్యత్తులో వీళ్ళిద్దరితో పాటు షారుఖ్, సల్మాన్, టైగర్ ష్రాఫ్, ఆలియా భట్ ఇలా అందరూ అవెంజర్స్ తరహాలో ఒక గ్రాండ్ మల్టీ స్టారర్ చేసిన ఆశ్చర్యం లేదు.